మొదటి రౌండ్ అనగా 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనకబడి రెండవ జతగా రెండవ స్థానంలో కొనసాగుతున్నది.
గిన్నె 10 సెకండ్లు తేడా వచ్చింది.
శ్రీ శ్రీ తిరుమలకొండ స్వామి ఆశీస్సులతో వై జనార్దన్ చక్రపాణి గారు, చెన్నారెడ్డిపల్లె గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా jatha కోర్టులో ప్రదర్శిస్తున్న యజమాని చిరునామా.
కానీ ఈరోజు ఎంతసేపు ఆలస్యం.
అబో అంతా దబిడి దిబిడే.
ఒకదన్నా కథ గట్టిగా ఉంది. ఇంకా వీడియో వచ్చిందా?
ఈ పక్క ఆ పక్క పోతే ఆ పక్క అడ్డం, ఈ పక్కకు వచ్చి ఈ పక్క అడ్డం.
ఒక్కసారి మీ ఘనమైన చప్పటి జనార్దన్ చక్రపాణి గారు, చెన్నారెడ్డిపల్లె గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి jatha కోర్టులో ప్రదర్శిస్తున్న యజమాని
డబ్బులు లేపుతున్నారు ఎద్దులు. తగ్గులో దిగింది బండ మళ్ళా లేపి అట్లా.
ఆడ ఫస్ట్లోనే అంటారు ఇవి, ఆడ ఫస్ట్లోనే అంట.
చిరునామా.
ఫస్ట్లో ఏడా యా ఊర్లో?
తిప్పాయిపాలెంలో.
తిప్పాపాలెంలోనా?
అదే
ఇప్పుడు కట్టిందా?
ఇవన్నీ ఇంకేం బండ కూర్చున్నాయి అయితే ఫస్ట్ లో ఉంటారా మరి విచిత్రంగా చెప్తారు.
అదే అర్థం కాలే నాకు.
శివరెడ్డి రమారెడ్డి గారు, పరమారెడ్డి నరేంద్ర రెడ్డి గారు కోర్టులోకి రావాల్సిన కోరుచున్నాము.
తగులుందిలే బయటకు.
తగుళ్ళు ఉన్నాయి, నడుస్తుండేలే బాగానే ఎద్దులు.
చాలు.
డబ్బు లేపుకోకుండా లేపితే చాలు ఎద్దులు.
అది అందులో పిల్లలు ఏదైనా బాగా పర్లే, కుర్రోళ్ళు అట్టున్నారా? Youth association. వాడి నా చెండుకు బల కొట్టినాడు తెలకొలతో.
తగులు బాగా గుండె మామూలు గుండె కాదురా దీన్ని.
మరి కొట్టు
వెంకలు తప్ప గేమ్ లేవు మళ్ళీ దీని కాడ.
పోనీ పోనీ అవతల పోనీ.
జ్వరం వస్తుంది నీకు తగిలింది అనుకో.
అదే
కొడతా చెల్లు కాదు, కొట్టర్లేదు ఆయన. కొట్టారా వాళ్ళందరినీ పక్క బొమ్మను.
మూడవ రౌండ్ అనగా 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు వెనకబడి రెండవ జతగా రెండవ స్థానంలో
వీడికొచ్చి అరుచుడు.
నీకు అద్దదే వద్దన్నది.
కొనసాగుతున్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు వెనకబడి రెండవ జతగా రెండవ స్థానంలో కొనసాగుతున్నవి.
ఏంది నాయన
అలా లైటింగ్ లేకన్నా దయచేసి కోర్టుకు రావాలన్నా అన్ని వస్తా ఉంది, చూసుకోవాలి.
బండ లేదు పోవాలా.
ఏంది?
ఏంది?
వీళ్ళే సూపర్వైజర్లో ఏమి తిరుగుతా ఉంటారు వీళ్ళు.
ఎద్దులమ్మడి వెనక ఎందుకు వీళ్ళు?
నువ్వు మాట్లాడుతున్నారు రోడ్డు ఎత్తుతోటి. రవి మాట్లాడుతున్నాడు ఏంది ఎత్తుతోటి?
ఏమో నడుచురా అని చెప్తున్నా లేక.
కాదు, వీళ్ళ నాన్న మాత్రమేమో.
ఎవర్రా మయల్ ఎవరా?
ఎంకల్ తప్పక ఏం లేవు, తగలదు. ఎట్లా తగులుతుంది అది?
అదే అక్కడ ముందే ఉన్నది చూడు అది.
నాలుగు గల్ల మీద దూకుతుంది అది కళ్ళకి కొట్టగానే.
గట్టిగా అది
అదే చూడు.
నేపలేరా మంచోడికి పడితే కానీ ఎద్దులు బాగా తగులుకుంటాయి.
ఒక్కసారి మీ ఘనమైన చప్పట్లు ఆ జతకు చిరునామా.
చూద్దాం ఎద్దులు అది.
గుడివాడ కాడికి పోరు ఇంకా.
పంప పోయి అడుగుదాం బా, తవల్దాం ఎద్దుల. కానీ
ఏడి అతడు
ఎక్కడనే ఉన్నాడు.
వాడు ఆ ఇంటికాడ ఉండే కలం రాసిమంటాడు మట్టకాడ.
కళ్ళ రాసిమంటాడు, బోరుండి సేను రాసిమంటాడు.
నాలుగవ రౌండ్ అనగా 1200 అడుగుల
ఇప్పుడు 30 లక్షలు తక్కువ చెప్పేవాడేమో.
చెప్తాడు.
30 లక్షలు తక్కువ చెప్పాడు వాడు.
దూరాన్ని 5 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనకబడి రెండవ జతగా రెండవ స్థానంలో కొనసాగుతున్నది.
ఆడ ఎనికి
మొదటి జత 5 నిమిషాలలో పూర్తి చేసుకుంటే ఈ జత 5 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నవి.
ఈడ ఈడ
మొదటి జతకు ఈ జతకు కేవలం 19 సెకండ్ల వేరియేషన్ మాత్రమే.
అది పెరగపోతుంది రా పక్కకు.
నీకు
మొదటి బహుమతి 40,000 రూపాయలు రాజు.
నువ్వు పరిచయం తీయచ్చావా? ఉరుకుతా పోయి నిద్ర మైక్ దాక్కొని రాపో. ఇటు నూకుదాం మైక్ తెంకొని.
ఈ నీకు చెప్పది.
నోట్ల కట్టలు సీలకూడదంటే బడ్జెట్ పెరగాల.
ఏందిరా నాయన లవడాల పంచాయతీ.
స్పీడ్ పెంచితే గానీ కట్టలు సీలవు. కట్ట సీలకూడదంటే ఎద్దులకు వాతలు వాడాల్సిందే.
వీడు చెప్పేటప్పుడు ఇది కొరడా దింగు.
వాడు ఆ పక్కడు దెబ్బ పడకుండా నడిపించింది వాళ్ళ ఎద్దుని.
కట్ట సీలకూడదంటే వాడే జీవితం నీకు.
వాళ్ళ గొప్పతనం ఎద్దులు.
రెండు చేతులు కాదు, కట్ట తిప్పి చూపి కొత్తలో చూపిస్తున్నాడు.
కట్ట తిప్పి పొడుచున్నాడు.
కొట్టకూడదులేరా కట్టెతోటి చూపించి ఏమైంది కానీ.
కొట్టాకు కొట్టాకు దెబ్బ బండి ఆకుతుంది. సగం జంట పెట్టరా ఊరా, సగం పోయింది కదరా, ఎవరు చూడకుండా.
సగం మేకపోతున్నాయి.
ఐదో రౌండ్ అనగా 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జతకు 45 సెకండ్లు వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నది.
ముందు అందులో ఏం చేస్తాయిరా?
అలా ఒకసారి మైకులు సహకరించండి అన్న, మైకు ఫెయిల్ అమ్మింగ్ వస్తా ఉంది చూడు ఒకసారి.
ఇదో
వాడు వానికి వాడు
ఇంకా ఏం వెనకనుంది అది.
దాన్ని వెనక పెడుతున్నాడు కదా,
మయల్ని వెనక్కి పెట్టేది అది, లేపేది అదే జల్లె.
అదే వెనక పెట్టి లేపుతున్నాడు.
కేకలు కేరింతలు ఓడ ఊరి వేస్తే
ఉండవని చాలా మోగుతుంది దూళ్ళు చూడు కమ్మటి. అవి తీసపోయింది వాడే.
కొట్టు.
వాళ్ళు మాకు కలిసి వాళ్ళు కలిసిండు.
వాడే తీసపోయింది దూళ్ళని.
చెప్పింది కూడా వాళ్ళు ఆ రోజు కలిసి వాళ్ళు చెప్పింది ఉన్నాయని.
ఓడిపోయిన ఇబ్బంది లేదురా ఎద్దులు ఇయ్యి.
నా మడ్డ ఎంకాలు చూసినాయి.
నా మడ్డ.
వాడు గట్టి నా కొడుకు ఈ పక్క పిల్లోడు.
అదే.
పళ్ళు కాదు
పెద్దయినా ముళ్ళు దొక్కుతున్న కామెడీ లేదు డ్రైవర్లకు.
కానీ
పో పో పోవులే.
వాడు దొక్కుతే
రైలు నేను ఇప్పుడు ఎక్కించింది.
ఈ పక్క ఎగురుతుంది చూడు, ఎట్లా
బండి
అదే చూడు,
ఎత్తలేస్తుందో.
పోతానే రయ్యి.
డ్రైవర్ బాగానే ఉందిలే.
అంత మనుషులు మర్చుకున్నట్టే ఉంది అది.
అదే
కాదురా, బండ పైకి ఎగురుతుంటే లేచి నొక్కుతున్నాయి.
లేచి నుక్కున్నాయి అయ్యి.
ఇటు వచ్చినప్పుడు
ఈ రోడ్డు మీద కాదు, యాడైనా క్రాస్ గా వస్తుంది బండ.
రోడ్డు ఎత్తు తక్కువ
అది తొల్లు క్రాస్ ఉంది అనమాట.
అప్ అండ్ డౌన్ ఉండేది అన్నా రోడ్డు. అదే అదే
అది
అన్నగాని
తొల్లే క్రాస్ లో వేయడం అది.
ఆరవ రౌండ్ అనగా 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్లు వెనకబడి రెండవ జతగా రెండవ స్థానంలో కొనసాగుతున్నది.
ఇదనా, ఇది నడిపెల్లు ఉందిరా ఆడాడా.
డబా ఇబ్బంది ఓడిపోయిన ఇబ్బంది లేదు ఎద్దులు
మొదటి జతకు ఈ జతకు కేవలం 52 సెకండ్ల వ్యత్యాసం మాత్రమే.
ఇబ్బంది లేదు ఇంకా. చేయకూడదు ఇంకా ఫోన్ ఇంకా.
దాన్ని ముందు పెట్టి ఇప్పుడు ఇంక తెల్లదాన్ని ముందు పెట్టి వెనక పెట్టి దీన్ని ముందు పెట్టి లేపను.
దాన్నే మలుపు యువతలకి తిప్పుతుంది.
తగలవు.
తగులుతాయి తగులుతాయి, తగులు ఉన్నాయి ఎడకాడ.
లేపు లేపు. ఆ పక్కకే పెరుగుతుంది అది.
ఏ
బయలుది కదా ఇప్పుడు ఉంది ఆ పక్క.
వీడు ఇప్పుడు తెల్లదాన్ని వెనక్కి పెట్టుకొని దాన్ని ముందు వేసుకుంటే కానీ లేచి రాదు.
బండి ఈ పక్కకు రాదు.
లేపిండిలే, తిప్పుకున్నారు తొమ్మని.
బయలుదే లేపేది,
మా ఎల్దే గట్టిగా ఉందిరా నాయన.
అది లేస్తే అది లేస్తుంది,
బయలుదే దాన్నే ఎనికి పెట్టి లేపేది.
అదే
లేత లేయటం లేదు అది తెల్లది.
అలో
బయలుది లేపేటప్పుడు
ఒక్కసారి
మోర మోర లేపు లేపుతుంది అది.
మీ ఘనమైన చప్పట్లు కేరింతలు ఆస్వాదిస్తే ఈ జత చివరికి వెళ్ళిపోతాయి. మరి అన్నా
మళ్ళీ ఇక్కడ కేకలు తింగ లేస్తుంది.
వీడికి వచ్చినాక లేస్తున్నాయి. లేపు లేపు.
మొత్తం ఒకసారి
గట్టిగా పడ్డాయి.
ఒరే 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 అది
అదే
మీకు సమయం చివరి 5 నిమిషాలు మాత్రమే. 10 నిమిషాల సమయం పూర్తయినది.
నడవేలే గట్టిగా
ఎన్ని రోజులు? 10 వేసినాయా?
10 9వ రౌండ్ ఇటు పై పది 10 అయ్యన్నీ వేసినాయి.
ఏడవ రౌండ్ అనగా 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 15 సెకండ్లు
వాని పక్కన మాడే
వీడు ఎందుకు తిరుగుతున్నారు అర్థం కాదు.
వెనకబడి రెండవ జతగా రెండవ స్థానంలో కొనసాగుతున్నది.
ఏయ్!
మొదటి జతకు ఈ జతకు 1 నిమిషము 15 సెకండ్లు వ్యత్యాసం కొనసాగుతున్నది.
అదిరా మైల్దా.
వడలాగా చెవు
అన్నా లైటింగ్ అయినా ఎక్కడున్నా నీ పెద్ద మనసుతో ఒకసారి మైక్ సెట్ చేయండి ప్లీజ్. హలో, అవకాశం లేదు రాజు. ఒక్కసారి మీ ఘనమైన చప్పట్లు కేరింతలు ఆస్వాదిస్తే ఈ jatha చివరిపోతాయి. మరి ఒక్కసారి వెనక్కి, ఒక్కసారి
అట్ట తగలకూడదు, గట్టి తగిలితేనే చురుకు కొస్త తగిలితేనే అది.
కరెంట్ వచ్చింది.
దిగు ఎక్కువ వాడిపోతుంది ఇది.
అద్దే అద్దే ఓపు
వాడు ఈయన కాడికి రాసుకొని పోయింది.
ఒరే తగిలితే నీకు జ్వరం వస్తుందయ్యా.
అన్న, కమిటీలో కొట్టే ఏమనుకోరు, కొట్టారు వాళ్ళని కూడా.
చిన్నగా పోయింది, గట్టిగా రాలేదు.
ఒరే ట్రారా.
అట్ట వచ్చి ఇదో ఈడికే కాదు రావటంలే,
పైగా ఈ పక్కోని కాడు ఉండేది లెదర్ బెల్ట్ కదా ఉన్నట్టుంది, ఆ ఎర్ర చొక్కోని కాడు ఉండేది. ఇంత జంపు
అది బాగా బాగా దెబ్బ పడుతుంది అది.
అది తాళాలు పోయినట్టు పోతున్నాయి.
ఆడ వంగి పూసుకొని వచ్చినవే.
లేచొచ్చుదాము చర్మం గిర్మం
అయింది.
వెనక అయింది. ఆడ వంగి పూసుకొని నీళ్ళ బట్టలు మా వాళ్ళు అలసిపోయినారా?
గట్టిగానే పట్టి నేను పట్టిన కాడికి
ఓ నీళ్ళు ఇది చూడు నేనే నీళ్ళు ఇచ్చిండ్రు.
కూర్చోండి ఆయన ఒకటి కూర్చుంటాడు.
ఎద్దుల తూకాలు వచ్చా ఇంకా ఈ బండ తూకం తగ్గిపోతుంది.
నీకు సమయం చివరి 3 నిమిషాలు మాత్రం.
10 రౌండ్లు,
2 నిమిషాలు అయింది.
మూడు
ఇప్పుడు 8 పోయినాయి, ఇంకా 2 రౌండ్లు వేయాలా.
కనకాల సుమ వచ్చింది చూడు, వీడికి లైవ్ పెట్టింది. కనకాల సుమ లైవ్ పెట్టింది.
ఏది
ఆ స్తంభం కాంచి చూడు అందరు లోపల ఉండరు,
ఉండేది లోపల.
నువ్వు లైఫ్ లోపల బయటికి రా.
నేను లోపల ఉంటా. దీంట్లో కూడా ఎంత 20-20% అయిందిలే.
ఓపెన్ చేయక చేసుకుంటాడు ఇంట్లో కూర్చో.
నువ్వు కాదు
8వ రౌండ్ అనగా 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 5 సెకండ్లలో
నెలలు రావద్దు దానికి.
ఒక్క నిమిషము 58 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నవి. నీకు సమయం చివరి 2 నిమిషాలు మాత్రమే.
ఇప్పుడు డబ్బులు లేకుంటున్నారు రైలు అది అయింది.
వాళ్ళ కానీ ఆడ
మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి ఇటు చివరికి 2 మార్లు తిరిగి మూడోసారి 100 అడుగులు దూరం తిరిగితే ప్రస్తుతానికి మొదటి స్థానం కొనసాగవచ్చు.
అంతసేపు దానికాడ ఏముంది, బండ ఉందా ఏముంది?
అంటే అత్తగారింటి పోవాలా, పుట్టింటి పోవాలా, మళ్ళీ కూడా 2 మాటలు పోవాలా.
అయినా పర్వాలేదు.
ఆడిది మీద ఎగిరి అమ్మలా
ఎద్దుండే ఉండడానికి పచ్చగా మేక పెట్టుకొని దీన్ని ముందు పెట్టుకొని రావాల్సిన వాళ్ళు దాన్ని వెనకబెట్టి ఆడిస్తుంటే
అబో
ఆ పిల్లడు వాడే కాదు ఇంకా.
గట్టివాడే కాకపోతే గట్టివాడే కానీ ఒళ్ళు లేకపోయా వెనకలతో వచ్చింది అది,
ఆడికి ఇబ్బంది లేదు అది మగోడు అది అది చూడు.
అది చూడు మడ్డ, చూడు.
వెనకలతో తట్టుకొని వచ్చింది
మీరు మొదటి
ఏ అబ్బా
ఒరే ఫోన్ వస్తుందబ్బా మయల్ది.
స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి పోయి ఇటు చివరికి వచ్చి మళ్ళా అత్తగారింటికి పోయి 105 అడుగులు దూరం లాగితే
అత్తగారికి
అదే ఆ కొత్త వాళ్ళ పాటలు వద్దమ్మా.
ప్రస్తుతానికి మొదటి స్థానం కొనసాగవచ్చు.
అత్తగారింట్లో లవడాలు ఇవన్నీ అవసరమా?
నీకు సమయం చివరి నిమిషం మాత్రమే.
అదే ఇంకెంత ఖరాబ్ అయిపోయింది.
తగులుతే పంట తగులుతుంది. ఇవి కొడుకులు ఇటు పోయి మళ్ళీ ఇటు వచ్చి మళ్ళీ ఇటుకు రావాలి.
100 అడుగు 100 అడుగు పైన కావాలి.
దానిపైన ఈడికి రావాలి, ఈ బిట్టు
ఇటు పోయి పోయి వచ్చి మళ్ళీ ఆడికి రావాలి.
100 పైన
బిట్టు దాటాలి.
105 అడుగులు దాటాలి. ఏయ్!
పోయి
ఏయ్! మైలు మైలు కబుర్లు చెప్పండి.
ఏ నీకు మెల్లేసుకోమని దాన్ని చుట్టుకోమని కాదు, మైకు జెండా కింద చో.
మా ఇష్టం అది.
ఏంది మీ ఇష్టం అమ్మా, దానికి ఏం పని నీకు?
వద్దులే అబ్బా, అంతలో డిమాండ్
మధ్యలో మధ్యలో చెప్తున్నా.
పిల్లోని బయటికి పోమన్నా, నాకు కనపరావటం లేదు.
శత్రువులు శ్రీరాముకి శత్రువులు ఏనో లేరు, శ్రీరామ్ పక్కన ఉన్నారంట శత్రువులు.
ఆ. అయ్యో.
మూడో జతగా.